కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం.
డాక్టర్ రాజయ్య గారి నాయకత్వం, డాక్టర్ రాజయ్య గారి నాయకత్వం. జై తెలంగాణ.
ప్రెస్ మిత్రులకి, ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, కడియం శ్రీహరి రాజకీయం, ఆయన రాజకీయ భవిష్యత్తు మునిగిపోయే నావ. ఆ నావ ఎప్పుడు మునిగిపోతుందో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆయన రాజకీయ భవిష్యత్తు మీద ఆయనకే ఇప్పుడు అంచనా లేని పరిస్థితి ఉన్నది. మళ్ళీ సిగ్గు శరం లేకుండా ఏది పడితే అది మాట్లాడతాడు. కుక్కిన పేను లెక్క ఉండాలి అంటే ఇప్పటికే కుడిదల పడ్డ ఎలుక లెక్క కొట్టుకుంటా ఉన్నాడు. ఏం చేయాలో తోయట్లేదు. ఆవులగాళ్ళకే ఆవుల మాటలు వస్తుంటాయి. ఎదుటి వాళ్ళను తిట్టి ఏదో పెద్దోన్ని అనిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఏ పార్టీ ద్వారా అన్ని పదవులు అనుభవించినవో ఆ పార్టీ పెద్దలను తిట్టడానికి నీకు నోరెట్లొస్తుంది, నీది నోరా మోరా అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఎన్నికల విషయంలో మనం చేసిన 10 సంవత్సరాల్లో గణపురం అనేక రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. రెండుసార్లు మరి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా గెలవడం వల్ల అభివృద్ధి గొప్పగా జరిగింది. మనం చేసిన చెప్పుకోవడానికి బస్తీ బాట అనే కార్యక్రమం 16వ తారీఖు నుండి రోజు 3 వార్డులు, రోజు 3 వార్డుల చొప్పున 18 వార్డులు 6 రోజులు బస్తీ బాట కార్యక్రమం ఉంటుంది. సో ఇప్పటికే ప్రతి వార్డుకి ఇన్ఛార్జీలు వేయడం జరిగింది. ప్రతి వార్డుకు వార్డు కమిటీలు కూడా వేయడం జరిగింది. సో వారి ఆధ్వర్యంలో మరి బస్తీ బాట కార్యక్రమం 16వ తారీఖు నుంచి వెళ్ళి 16, 17, 18, 19, 20, 21 వరకు బస్తీ బాట కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఎవరైతే మరి అక్కడ కన్వీనర్గా, కో కన్వీనర్గా, వార్డు ఇన్ఛార్జ్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి దీని మీద సమీక్ష చేసుకొని ఆ కార్యక్రమాలకు సిద్ధం కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొక్కసారి కేటీఆర్ గారిని మా మాజీ మంత్రి దయాకర్ రావు గారిని మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన రాజేందర్ రెడ్డి కావచ్చు, కడియం శ్రీహరి మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కానీ మేనిఫెస్టోలో కానీ 100 బెడెడ్ హాస్పిటల్ ఉందా? కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఘన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన విషయం అని ఉన్నదా? అసలు కాంగ్రెస్ మేనిఫెస్టో 6 గ్యారంటీలు, 420 హామీలు, వాటి మీద మాట్లాడాలి. నీకేమన్నా చిత్తశుద్ధి ఉండి నేను కాంగ్రెస్కు పోయిందంటున్నావు, బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఎప్పుడన్నా మాట్లాడితే నీ స్థాయి ఎంత, నువ్వెంత? ఆఫ్టర్ ఆల్ కొట్టుకొని కొట్టుకొని ఒక్కసారి ఎమ్మెల్యే అయినావు, కథం ఎమ్మెల్యేగానే కథమేనా ఇక? కాబట్టి ప్రతిపక్షం ప్రశ్నించే గొంతు, నువ్వు ఏవైతే అలివి కానీ హామీలు ఇచ్చి అధికారంకి వచ్చినావో మిమ్మలను నిలదీసే బాధ్యత రాజ్యాంగం కల్పించింది, అడిగే హక్కు రాజ్యాంగం కల్పించింది. ప్రతిపక్షం ఎప్పుడూ ముళ్ళుగర్ర లెక్క పొడుస్తూనే ఉంటది. రాబోయే 2.5 సంవత్సరాలు కూడా నిన్ను ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ఎప్పటికప్పుడు మా నిరసనలు తెలియజేస్తాం, అడుగుతాం, అదేవిధంగా వెంట పడతాం, వేటాడతాం. మీరు ఏమి చేయకుండానే అన్నీ చేసినట్టు మాట్లాడితే మిమ్మల్ని ఊరూరు దండోరేసి ఎండగడతాం. 2023 వరకు ఏనాడు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా లేడు, ఆ పనులను సమీక్షించలేదు, పనులు చేయలేదు. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ పుణ్యమాని బీఆర్ఎస్ పక్షాన గెలిచి ఈరోజు దొంగ లెక్క కాంగ్రెస్ పోయి ఇటు కాకుండా అటు కాకుండా ఉన్నాడు. ఏదో మా వాళ్ళ మధ్యలో సోషల్ మీడియాలో చూసినాం, పెళ్ళేమో బీఆర్ఎస్ తోనట, కాపురమేమో కాంగ్రెస్ తోటి, మళ్ళీ నేను సంసారిని అంటాడట కడియం శ్రీహరి. అట్టుంటుంది అని ముచ్చట. కాబట్టి కడియం శ్రీహరి గారు ఇప్పటికైనా సచ్చిన పేరు లెక్క కుక్కిన పేరు లెక్క పడుండు గణపురంలో. నేను చెప్తున్నా, నీ రాజకీయ భవిష్యత్తు సుడిగుండంలో నావలాగా కొట్టుకుంటా ఉన్నది.
నువ్వు అనుకుంటున్నావు స్పీకర్ దగ్గర నుంచి తప్పించుకుంటా అనుకుంటున్నావు. ఎట్లాగ నిన్ను స్పీకరు సస్పెండ్ చేయడు, ఎందుకంటే వాళ్ళని నమ్మి వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేస్తారు నిన్ను? అందుకనే ఐదుగురికి ఆల్రెడీ ముందు దారి చూపించిండు, అందుకనే నిన్ను కూడా అక్కడ ఏమి చేయరు. కానీ హైకోర్టు ఉన్నది, రాజ్యాంగాన్ని పరిరక్షించే సుప్రీంకోర్టు ఉన్నది. ఇప్పటికే కలకత్తా కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో తప్పకుండా నీకు సుప్రీంకోర్టు రాజ్యాంగం తప్పకుండా నీకు శిక్ష విధిస్తుంది. తప్పకుండా గణపురం నియోజకవర్గంలో కాస్త ఆలస్యమైనప్పటికీ బై ఎన్నికలు తప్పవని హెచ్చరిస్తూ, చూసుకుందాం నువ్వో నేను, తెలంగాణ మొత్తం మన ఇద్దరి కోసమే ఎదురు చూస్తూ ఉన్నది. రాజేనా కడియం శ్రీహరి ఎదురు చూస్తూ ఉన్నది. ఇక్కడ నీ బలగమేందో నా బలగమేందో, నీ బలమేందో నా బలమేందో చూసుకుందామని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి మరి నీకు డిమాండ్ చేస్తూ, చివరిగా రాబోయే ఘన్పూర్ ఇరిగేషన్ మాట ఏదో ఒకటి ఉంటుంది కదా సామెత, వెనకట రాసేది గోడల మీద, రేపురా. ఇక ఎప్పుడు చదివినా అది రేపురానే ఉంటుంది.
ఓ స్త్రీ రేపురా.
ఓ శ్రీ రేపురా, ఓ దేవాదులా రేపురా. మళ్ళీ ఈ దుర్మార్గుడు చెప్తాడు నేను సృష్టికర్త అంటాడు. మొన్న కూడా చెప్తాడు దేవాదుల సృష్టికర్త. ఆయన సృష్టికర్త అయితే ఆ సృష్టికర్తకు పిండాలు పెట్టాను నేను ఆయనకు. దేవాదుల దగ్గరే 17 నెలలైనా తట్ట మట్టి తీయకపోతే అప్పుడు కాంగ్రెస్ పార్టీ పక్షాన పిండాలు పెట్టడం జరిగింది. అవన్నీ మర్చిపోయి సిగ్గు శరం లేకుండా దేవాదుల గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. 2022లో 104 కోట్ల రూపాయలతోటి లిఫ్ట్ మంజూరైంది. ఒకటి తరిగొప్పుల లిఫ్టు, రెండోది కింద మనకు ఉప్పుగల్ దగ్గర లిఫ్ట్. ఇప్పటి వరకు తట్ట మట్టి తీయలేదు. మొత్తం ఎలక్షన్లు అయిపోగానే బుల్డోజర్ పట్టుకుపోయి ఒక్క తట్ట అట్లా పెట్టి కొబ్బరికాయ కొట్టి ఆడ ఒక సభ పెట్టడం జరిగింది ధర్మాపురంలో. ఆడ కూడా పిండాలు పెట్టా. ధర్మాపురంలో కూడా రైతన్న కోసం రాజన్న పాదయాత్రలో భాగంగా ధర్మాపురంలో కూడా పిండాలు పెట్టా. పిండాలు పెట్టినా కూడా సిగ్గులేదు, మళ్ళా మాట్లాడతాడు. అప్పటి ఎట్లా పెట్టినావో ఇప్పటివరకు అది అట్లాగే ఉన్నది. తరిగొప్పుల లిఫ్ట్ అట్లాగే ఉన్నది. శ్రీపల్లి, కొండాపూర్, లింగంపల్లికి ఇప్పటివరకు సుక్క నీళ్లు లేవు. అదేవిధంగా కిందికి పోతే పీసర, మద్దెలగూడెం, వేలేరు ఈ ప్రాంతానికి ఇప్పటివరకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. తర్వాత ఎస్టిమేషన్ పెంచి దాదాపు 535 కోట్ల ఎస్టిమేషన్స్ పెంచి ఆ రకంగా కాంట్రాక్టర్లతో కుమ్ముక్కైపోయి తన ధనదాహం కోసము ఎస్టిమేషన్ పెంచడం జరిగింది మన ఉప్పుగల్లు మెయిన్ కెనాల్ దగ్గర పైన. అదేవిధంగా థర్డ్ ఫేజ్, సిక్స్త్ ఫేజ్కి సంబంధించిన దేవన్నపేట దగ్గర ఇప్పటి వరకు ఆ పంపులను రిపేర్ చేయలేదు, ఆ పంపులు ఇప్పటివరకు ఆన్ చేయలేదు. ఇప్పుడు రిజర్వాయర్లో ఉన్న నీళ్లు మొత్తం కూడా భారీ వర్షాల వల్ల ధర్మసాగర్ రిజర్వాయర్ మత్తడి పడ్డది, గణపురం రిజర్వాయర్ మత్తడి పడ్డది, నవాపేట మత్తడి పడ్డది, ఉప్పుగల్లు రిజర్వాయర్ మత్తడి పడ్డది. ఇవన్నీ కూడా మత్తడి పడి నిండా కుండ లెక్క ఉంటే ఆ నీళ్ళు ఇవ్వడానికి కూడా వెనుక ముందు ఆడే పరిస్థితి ఉన్నది. కానీ ఈయన ముఖానికి దేవాదుల పంపులు ఆన్ చేసి రిజర్వాయర్లు నింపి నీళ్ళు ఇచ్చిన లెక్క మాట్లాడుతున్నాడు. దేవాదుల గురించి మాట్లాడే హక్కు కడియం శ్రీహరికి లేదు. పార్టీ పరంగా ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి. గణపురం మండల కేంద్రం మున్సిపాలిటీ అయింది. గన్పూర్, చాగల్, శివునిపల్లి మూడు గ్రామాలు కలిసి మరి మున్సిపాలిటీ అయింది. కొత్త మున్సిపాలిటీలు, కొత్త కార్పొరేషన్లు, కొత్త గ్రామాలు, కొత్త మండలాలు, కొత్త రెవెన్యూలు, కొత్త జిల్లాలు బీఆర్ఎస్ పార్టీ పాలసీ. దాంట్లో భాగంగానే గణపురం నియోజకవర్గంలో ఈరోజు గన్పూర్ మున్సిపాలిటీ అయింది. 2018కి ముందు ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడియం శ్రీహరి గారు మున్సిపాలిటీ కాకుండా ఆపేసిండు. మనకంటే తక్కువ పాపులేషన్ ఉన్న వర్ధన్నపేట లాంటి గ్రామం మున్సిపాలిటీగా మారడం జరిగింది. అప్పుడు అడ్డుపడ్డాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా మరి కాంగ్రెస్ పాలసీలో చిన్న గ్రామాలు, మండలాలు, రెవెన్యూలు కాంగ్రెస్ పాలసీలో లేవు ఎప్పుడు కూడా. ఇది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఆలోచన చేసి చిన్న గ్రామాలు అభివృద్ధికి సోపానాలు, చిన్న రాష్ట్రాలు అభివృద్ధికి సోపానాలు అన్న అంబేద్కర్ గారి వాక్కును నిజం చేయడానికి చిన్న జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి 100 పడకల హాస్పిటల్ అనేది కేసీఆర్ మానస పుత్రిక. ప్రతి నియోజకవర్గ కేంద్రంలో 100 బెడెడ్ హాస్పిటల్ అనేది కేసీఆర్ గారి కల. ఆ కల గణపురంలో నెరవేరింది.
కడియం శ్రీహరి గారు అన్నీ తెలిసి కూడా అవల మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఏ పార్టీ పరంగా ఏ గుర్తు మీద ప్రచారం చేస్తావో ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలని మాట్లాడినావు కదా. కాంగ్రెస్ పార్టీ పోయిందని పోలేదని మెంబర్షిప్ తీసుకోలేదని మాట్లాడుతూ ఉన్నావు కదా. సో ఇవన్నీ కూడా ఒక్క మాటలో చెప్పాలంటే కడియం శ్రీహరి మాట్లాడే మాటలన్నీ అవలంగాను మాట్లాడే మాటలు. గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ చెప్పినే చెప్పుడు, చెప్పినే చెప్పుడు, చెప్పినే చెప్పుడు. మరి పనులేమన్నా అయినాయంటే 100 సార్లు చెప్పిన 200 కోట్ల రూపాయలతోటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నావు. ఇప్పటి వరకు తట్ట మట్టి తీసినావా? ఇప్పటి వరకు అసలు నువ్వు కాదు, మొత్తము తెలంగాణ మొత్తంలో మరి రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీలోనే ఇప్పటి వరకు మొదలు కాలే. దానికి 25,000 కోట్లు కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఏమో అప్పుల కోసం తిరుగుతూ ఉంటే, ఇక్కడేమో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టినట్టే అలా పిల్లలు చదువుకుంటున్నట్టే ఈయన ఎప్పుడు అక్కడ పోయి ఏమంటారు ఆ స్కూలు నిద్ర బడి బాట బట్టి ఆ స్కూల్లో నిద్రపోయినట్టే మాట్లాడుతూ ఉన్నాడు. 148 కోట్ల రూపాయలతోటి RS main canal CC lining అన్నాడు. అక్కడ సిమెంట్ బస్తలేదు, కనీసము కూలిపోయిన దగ్గర రిపేర్ కూడా లేదు. జస్ట్ చాగల్ దగ్గర 100 మీటర్స్ ముందు పోతే అక్కడ గతంలో ఎప్పుడో భారీ వర్షాలు వచ్చి కూలిపోవడం జరిగింది. దాన్ని రిపేర్ చేసే గతి లేదు. 148 కోట్ల రూపాయలతోటి ఆర్ఎస్ మెయిన్ కెనాల్ సీసీ అన్నాడు. ఎక్కడ పోయింది? డిగ్రీ కళాశాల 5 కోట్లు మంజూరు అని చెప్పిండు, తట్టమట్టి తీయలే. ఇవాళ ఇప్పటి వరకు నిన్న సిగ్గుశరం లేకుండా అంటున్నాడు, ఇందిరమ్మ ఇళ్ళల్లా జనగాం ఫస్ట్, అందులో గణపురం ఫస్ట్ అంటాడు. ఒక్క ఇందిరమ్మ ఇల్లన్నా నువ్వు ఇనాగ్రేట్ చేసినావా? ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఒక్క ఇందిరమ్మ ఇల్లును పూర్తయిపోయి సున్నాలేసి ఏమైనా గృహప్రవేశం ఎక్కడన్నా జరిగిందా? నెంబర్ 1 అంటున్నావు కదా. మొత్తం అట తెలంగాణ మొత్తంలోనే జనగాం ఫస్ట్ అట, జనగాంలో ఘన్పూర్ ఫస్ట్ అట. అంటే ఘన్పూర్ వల్లనే తెలంగాణకు పేరు వచ్చింది అన్నట్టు చెప్తున్నావు. నేను చెప్తున్నా, నేను ఉన్నప్పుడు 23,000 ఇండ్లు ఇచ్చిన, నువ్వు లిస్టు తీసుకొని నెట్లో కొట్టొచ్చేస్తాయి. నా పీరియడ్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 23,000 ఇండ్లు ఇచ్చిన. మరి నువ్వు కూడా నెట్లో కొడితే ఎంతమంది బిల్లులు ఇచ్చినా చూద్దామా? ఇప్పుడు కాబట్టి ఇట్లా గోబెల్స్ ప్రచారం చేసి ఏ పనులు చేయకుండా చెప్పిందే చెప్పుడు. ఇంతకుముందేమో సీఎం రిలీఫ్ ఫండ్, తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్కులు ఒక విలాసవంతమైన ఫంక్షన్ హాల్లో చేసేది. మొత్తము ఫంక్షన్ హాల్లో చేస్తానని చెప్పగానే ఇప్పుడు నేను కట్టించిన రైతు వేదికలలో చేస్తాను. ఇవాళ రైతు వేదికలు జఫర్గఢ్లో అదే, తర్వాత ఎక్కడ చూసినా ఇవాళ ఏదో వాట్సాప్లో చూసినా మొత్తం కూడా రైతు వేదికలలో చెక్కులు పంచిపెట్టుడు, కళ్యాణ లక్ష్మి చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు. నువ్వు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చడానికి అది ఒక పెద్ద గవర్నమెంట్ ప్రోగ్రామా? మేమైతే ఉట్టిగానే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో సీఎం రిలీఫ్ ఫండ్ కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని ఒక పెద్ద ప్రోగ్రాం లెక్క. నువ్వేమన్నా దానికి అదనంగా తులం బంగారం ఇస్తే అదో ప్రోగ్రాం చేస్తే అదో లెక్క. ఏ పనులు చేయకుండానే ఈరోజు గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉన్నాడు. గణపురము నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఘన్పూర్ స్టేషన్లో నీ మార్కేంటి? ఒక్కసారి నీకు గణపురము మున్సిపాలిటీలో ఓటు అడిగే హక్కు లేదు. ఘన్పూర్ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చూసినావా? నీకు ఎరికేనా ఎట్లొచ్చిందో? కస్తూర్బా పాఠశాల, మోడల్ స్కూల్, మైనార్టీ పాఠశాల, ఐటీడీఏ పాఠశాల, మహిళలకు డిగ్రీ కళాశాల, పట్టణ వాతావరణం ఏర్పడడానికి మనకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్తో పాటు అండర్ పాస్, ఐనవోలు వరకు డబుల్ రోడ్డు, ఇటు జఫర్గఢ్ వర్ధన్నపేట వరకు 6 లేన్స్, పాలకుర్తికి 4 లేన్స్, మార్కెట్ను ఆధునీకరించి 5,000 మెట్రిక్ టన్నుల గోడం ఏర్పాటు చేయడం, ఘన్పూర్ పట్టణ వాతావరణం రావడం కోసము డివైడరు, అదేవిధంగా లైట్స్, ఇట్లా అనేక పనులు ఈరోజు గణపురం కేంద్రంలో మరి మేము చేసిన నీకు కనబడతలేవా? ఎట్లా అబద్ధ ప్రచారం ఎన్ని రోజులు చేస్తావు? అసలు మీరు వాగ్దానాలు చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ఏంటి? మహిళలకు గ్యాస్ సిలిండర్లకు 500 రూపాయలు బోనస్ అన్నారు, 500 రూపాయలు సబ్సిడీ అన్నారు. మొన్న ఎలక్షన్లో ఊర్లో పంట తిరిగినప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో ఎవ్వరికి కూడా 500 రూపాయలు మరి గ్యాస్ సిలిండర్కు సబ్సిడీ ఇవ్వలేదు, అయిపోయింది. మహిళలకు సంబంధించిన 2500 ఇవ్వలేదు. మహిళలకు సంబంధించిన ఆడపిల్లలకు స్కూటీ ఎక్కడ ఇవ్వలేదు. భర్త చనిపోయిన వితంతువుకు, ఒంటరి మహిళకు ఎక్కడ కూడా 2000 పెన్షన్ 4000 చేయలేదు. 2 సంవత్సరాల్లో ఒక్క కొత్త పెన్షన్ కూడా అదనంగా ఇవ్వలేదు.
రైతు చనిపోతే వారం వెళ్ళకముందు 5 లక్షల మరి రైతు బీమా ఇచ్చేవాళ్ళం, అది లేదు. ఎందుకు ఈరోజు రాహుల్ గాంధీని, అదేవిధంగా సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని, ఖర్గేని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ ప్రచారం చేసినావు? నువ్వే కదా అంతకుముందు సోనియా గాంధీని బలిదేవత అన్నావు, అదేవిధంగా రాహుల్ గాంధీని ఇదేదో పప్పు అంటారు కదా, ముద్దపప్పు, ముద్దపప్పు కాడని రాహుల్ గాంధీని బలిదేవత అని చెప్పేసి ఇందిరాగాంధీని అన్నావు. వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళతో ఇక్కడ మీటింగ్ పెట్టి రైతు డిక్లరేషన్ అని రాహుల్ గాంధీతో చేయించినావు. మహిళలకు సంబంధించిన స్కూటీ విషయానికి వస్తే ప్రియాంక గాంధీని తీసుకొచ్చినావు. బీసీ డిక్లరేషన్ కోసం ఖర్గేని తీసుకొచ్చినావు. మొత్తం ఓవరాల్ 6 గ్యారంటీలు తప్పకుండా చేస్తారని సోనియా గాంధీని తీసుకొచ్చినావు హైదరాబాద్లో. మరి ఏ ఒక్కటన్నా నెరవేరలేదు. మరి బాధ్యులు ఎవరు? ఇప్పుడు వాళ్ళని బాధ్యులు చేయాలి కాబట్టి కేటీఆర్ గారు రాహుల్ గాంధీ గురించి మాట్లాడడం జరిగింది. ఆ రాజేందర్ రెడ్డికి ఏమైనా చదువు సంధ్యలు ఏమైనా వచ్చా అని అడుగుతా ఉన్నాను. స్థాయి మార్చి మాట్లాడడం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. మీకేమైనా చిత్తశుద్ధి ఉండే ఉంటే మీ రేవంత్ రెడ్డి మీద పోరాటం చేయండి. ఎందుకు మేము ఊర్లలో తిరగలేకపోతున్నాం? 6 గ్యారెంటీలు ఏమైనాయి, 420 హామీలు ఏమైపోయినాయి, ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకపోతే ఏ రకంగా రేపు ఓటు అడగాలి మేము అని చెప్పేసి. అది శాత కాకుండా ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.